చూసి ఇవి మేబీ నాకు ఎంకరేజ్ చేసాయి అనమాట, ఇలాంటి మూవీ అవుట్ చేయడానికి, రాసుకోవడానికి కావాల్సిన ఇన్పుట్స్ ఇచ్చాయి.
Okay. And coming to Ananya, మీరు ప్రీవియస్గా మీరు కూడా కొన్ని హర్రర్ ఫిలిమ్స్ చేశారు. రీసెంట్గా ఒక హర్రర్ ఫిలిం చేశారు కదా,
ఆ! అది హారర్ కాదు, థ్రిల్లర్.
థ్రిల్లర్. అదే అప్రాక్స్ కొంచెం హర్రర్లా అనిపించింది.
లేదు, థ్రిల్లర్ అట్లా కట్ చేస్తారు అంతే. That's a thriller.
So మీకు నెక్స్ట్ చేయబోయే సినిమాలకి ఈ సినిమా ఎంతవరకు ఉపయోగపడుతుంది తంత్ర?
అది మనం ఇప్పుడే చెప్పలేం దేవ్, హండ్రెడ్ పర్సెంట్. కాకపోతే మేకర్స్ కానీ ఎవరైనా ఇండస్ట్రీ రిలేటెడ్ వాళ్ళు ఎవరైనా ఈ ఫిల్మ్ చూసినప్పుడు ఓకే అనన్య ఇప్పటి వరకు చూడనంత బాగా పర్ఫామ్ చేసింది, ఓకే ఇట్లాంటి కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ని అనన్యకి ఆఫర్ చేయొచ్చు అని అనుకుంటారు. అండ్ ఆల్సో ఇప్పటి వరకు అబ్జర్వ్ చేస్తే నేను ఫుల్ టైమ్ ఫుల్ లెంత్ రోల్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి ఈ ఫిల్మ్లో.
అవును, మల్లెపూలు, తెలుగు శారీ, ప్యూర్ తెలుగు ట్రెడిషనల్లో చూపించారు ఆయన.
చాలామంది చెప్పారు నాకు. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక సాంగ్ చూశాను బిగ్ స్క్రీన్లో, ఆ రోజు మీరు స్క్రీనింగ్
ఆ! ఆ!
యా యా
చేశారు కదా, అప్పుడు నాకు ఓకే ఇన్ని రోజులకి ఈ అమ్మాయి పర్ఫెక్ట్ తెలుగు అమ్మాయిలాగా, అంటే మీరు తెలుగు అమ్మాయే కానీ పర్ఫెక్ట్గా పోర్ట్రే అవుతున్నారు.
ఆ! హ్మ్. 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 అవును. డీగ్లామ్ చేయకుండా నార్మల్‌గా ఉన్నట్లు అలా చూపించారు. సో, నా లుక్స్ బావుంటాయి ఈ ఫిల్మ్‌లో అని చాలామంది చెప్పారు ఇప్పటివరకు ప్రీమియర్ చూసిన వాళ్ళు.
అంటే కొన్ని హర్రర్ ఫిలిమ్స్కి ప్లస్ పాయింట్ ఏంటంటే ఎప్పటికీ ఎవర్ గ్రీన్.
సో హ్మ్.
ఇది ఇంకొక పదేళ్ళ తర్వాతలా మీ పిల్లలతో మీరు చూసుకున్న ఫ్రెష్గా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హా!
సో ఇది ఇది నేనే అని చెప్పుకోవచ్చు, చాలా మంచి మెమరీస్ కదా.
ఓకే. కొత్త పర్స్‌పెక్టివ్. యాహ్! ఎగ్జాక్ట్‌లీ. ఆ! అవును.
సో అలా మీరు చెప్పుకునే క్యారెక్టర్ అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ అవుతది. అందుకే నేను ఇంత కాన్ఫిడెంట్‌గా మాట్లాడటానికి రీజన్ గూడా నేను ప్రీమియర్స్ చూసినప్పుడు, లేకపోతే నార్మల్‌గా నన్ను నేను చూసుకున్నప్పుడు, లేకపోతే స్టోరీ విన్నప్పుడు ప్రతి స్టేజ్‌లోనూ నాకు ఈ ఫిల్మ్ ఒక మంచి సినిమా అవుతది. ఆడియన్స్‌కి మంచి ఎక్స్‌పీరియన్స్ ఇస్తది. నా కెరియర్‌లో గుర్తుండిపోయే సినిమా అవుతది అని నాకు నమ్మకం ఉంది.
ఓకే, ఇప్పుడు ఒక్కొక్క స్టార్ చెప్పండి.
నేను ఒకటి యాడ్ చేస్తాను. ఫిమేల్ సెంట్రిక్ రోల్స్ చేయడం అంత ఈజీ కాదండి. అనుష్క, మన సౌందర్య, రమ్యకృష్ణ గారు అలాంటి వాళ్ళే చేయగలిగారు, చక్కగా పుల్ ఆఫ్ చేయగలిగారు. సో అలాంటి కొంచెం బరువైన, అంటే సినిమాని ఈ నాజూకు అందమైన భుజాల మీద మొయ్యాలి, ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తే కొంతవరకు గ్లామర్ మనకి డ్రైవ్ చేయగలదు, కానీ పూర్తి గ్లామర్తో మనం వెళ్ళాం ఒక హీరోయిన్ చూపిస్తూ వెళ్తే.
కోడిపిల్ల.
సో మనకి పెర్ఫార్మెన్స్ కావాలి, అప్పుడే మనం మూడు గంటలు రెండు రెండు గంటలు ఆమెను చూడగలం. అప్పుడప్పుడు వచ్చి సాంగ్లో గ్లామర్ చూపించి వెళ్ళిపోవడం అది చాలా సింపుల్, ఎవరైనా చేయగలరు అది. కానీ పూర్తి లెంగ్త్ ఉండి మనం పెర్ఫార్మెన్స్ చూపించగలిగే స్కోప్ ఉండి చూపిస్తూ సినిమాని ఆడియన్స్ కట్టిపడేటట్టు ఉంచడం అనేది చాలా టఫ్ టాస్క్, అందరూ చేయలేరు అది. So Ananya did it.
So
అది
Thank you.
ఈ క్వశ్చన్ ఇద్దరికి బేసిక్గా క్యారెక్టర్ని పుల్ చేయడం వేరు, ఆడియన్స్ని పుల్ చేయడం వేరు.
హా! హ్మ్. హ్మ్.
సో రెండు పుల్లింగే
ఇంట్రెస్టింగ్. ఇంట్రెస్టింగ్.
యా
ఆ!
కదా.
హ్మ్.
సో అనన్య తంత్ర సినిమాతో ఆడియన్స్ని పుల్ చేస్తుందా when compare to previous films?
హ్మ్. హ్మ్.
Thousand percent
Thousand percent.
హ్మ్.
Pull చేస్తాను.
ఓకే.
Because నేను సినిమా చేసినప్పుడు ఉన్న నాకున్న కాన్ఫిడెన్స్కి అండ్ నేను నమ్మేది ఏంటంటే ఆ, ఎంత బాగున్నా ఎంత బాగా పర్ఫామ్ చేసినా కథ బాగుంటేనే ఆడియన్స్ వస్తారు, సినిమా వాళ్ళని ఎంగేజ్ చేయగలగాలి. సో ఈ సినిమా ఈ కథ ఆడియన్స్ని కనెక్ట్ చేస్తుంది, వాళ్ళని ఎంగేజ్ చేస్తుంది. వాళ్ళు ఫస్ట్ డే ఫస్ట్ షో చూసిన తర్వాత మౌత్ టాక్ చాలా బాగా వెళ్తుంది అని నాకు నమ్మకం ఉంది. సో అందుకే చెప్తున్నాను,
ఓకే. మౌత్ టాక్ బాగా వెళ్తుంది. పార్టీ ఇవ్వాలి మీరు నాకు.
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను.
ఓకే.
ఓకే
సో డిఎం చేస్తాను ఇన్స్టాగ్రామ్లో.
<laughs> ఇస్తాను, నిజంగా ఇస్తాను.
సో నేను ఒకటి విన్నాను అనన్య, మీరు సర్జరీ చేయించుకున్నారని.
ఉమ్. ఉమ్.
సో నిజమేనా అది?
ఆ ఇంటర్వ్యూలో నేను ఎందుకు చెప్పాను?
సో ఆ ఇంటర్వ్యూ కంటే ముందే తెలుసు నాకు.
యా, జనరల్గా ఆర్టికల్స్ వచ్చాయి కదా.
మ్మ్.
That's not surgery, it's just lip filler. ఒక వన్ వన్ ఇయర్లో పోతుంది. Mm, అంతే.
అవునా? ఎందుకు చేయించారు? బాగానే ఉంటారు కదా మీరు.
ఊరికే ట్రై చేయాలనిపించింది చేశాను. It's just like a new hair style అంతే. ఇప్పుడు లేదు కదా, ఇప్పుడు పోయింది.
ఓకే. సో అండ్ మీరు బేసిక్గా సినిమాని డైరెక్ట్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని మనకు రియల్ లైఫ్లో ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేసిన పాయింట్స్ని మనం పెడతాం కదా, మీరు అలా ఎక్స్పీరియన్స్ చేసిన పాయింట్, మీరు భయపడ్డ పాయింట్ పెట్టారు ఆ సినిమాలో?
యాహ్! అవును. హ్మ్. లేదండి. ఆహ్, యాక్చువల్‌గా అలాంటి పెడ్ పెడదామన్న ఐడియాతో అయితే రాయలేదు ఫస్ట్. ఆహ్, ఒక ఎమోషన్ స్టోరీ రాసుకుంటూ దానికి ఈ తాంత్రికులు, ఈ తాంత్రిక ఆచారాలు, ఈ పర్టిక్యులర్ రిచువల్స్ అవి వస్తూ వచ్చాయి స్టోరీలో పార్ట్ అండ్ పార్సల్‌గా వచ్చాయన్నమాట. సో, నాకు తెలిసి నేనేమి పెట్టలేదు.
ఓకే. శ్రీనివాస్ గారు.
మేబీ కొంచెం తెలియకుండా వచ్చుండొచ్చు కొంత ఏదైనా.
ఓకే. ఇప్పుడు శ్రీనివాస్ గారు మీ దగ్గరికి స్క్రిప్ట్ నరేట్ చేయడానికి వచ్చారు కదా, సరే ఫోన్ కాల్ ఆర్ నరేషన్ ఎలాగైనా సరే, నరేషన్ విన్నప్పుడు మీకు ఏమనిపించింది? ఇది ఏమైనా మీకు హెల్ప్ అవుతుందా అనిపించిందా? లేదా బాగా అనిపి అంటే ఒక ఆడియన్గా మీకు ఎలా అనిపించింది?
హెల్ప్, యా యా ఎగ్జాక్ట్లీ అదే పాయింట్కి వస్తున్నాను. హెల్ప్ కంటే దేవ్, నేను ఏ సినిమా చేసినా అది హెల్ప్ అవుతుందా లేదా అన్నదానికంటే కెరియర్కి అంటే కొన్ని కొన్ని ఆలోచిస్తాను.
హ్మ్.
బట్ కొన్ని నేను మెయిన్ లీడ్లో చేసిన ఫిల్మ్స్ అన్నీ ఆడియన్స్కి as an audience point of వ్యూలో ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అని ఆలోచిస్తాను. నాకు నేను చాలా తక్కువ scripts, I think first or second script, నాకు తెలిసి ఫస్ట్ స్క్రిప్ట్ ఒక ఒకటే స్క్రిప్ట్ అనుకుంటున్నాను. ఇలా విన్న వెంటనే నేను చేస్తాను అని చెప్పిన స్క్రిప్ట్ ఇదే అనుకుంటున్నాను నేనైతే. ఇప్పటి వరకు నేను విన్న స్క్రిప్ట్స్లో నెక్స్ట్ వచ్చే ఫిల్మ్స్ కూడా ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి కదా, వాటన్నిటిని కన్సిడర్ చేసి చెప్తున్నాను ఈ మాట.
అంటే two thousand twenty four Ananya నామ సంవత్సరం అనమాట అయితే.
బా ఎంత బాగుందో వినడానికి.
అంతే.
సో I hope మీరు తెలుగు కాకుండా బౌండరీస్ దాటి కూడా మంచి స్క్రిప్ట్లు చేయాలి.
Thank you,
ఒక తెలుగు అమ్మాయిగా నాదొక స్వార్థం అనమాట, ఒక రీజనల్ ఫీలింగ్ అనుకోండి. బేసిక్గా Telugu సినిమాలు ఈ మంచి మార్కెట్ ఉంటున్నాయి అండ్ ఆడియన్స్ యాక్సెప్టెన్సీ బాగుంది.
thank you. అవును యాక్చువల్లీ
సో మీకు పాన్ ఇండియన్ సినిమాల మీద ఒపీనియన్ ఏంటి? ఈ సినిమా పాన్ ఇండియా సినిమా అవుతుందా?
ఆహ్, తమిళ్ అండ్ హిందీ ఆడియన్స్‌కి చాలా బా ఎళ్తదని నేను అనుకుంటున్నాను. బట్ ఆహ్, ఫస్ట్ తెలుగులో చూసిన తర్వాత మేబీ ఏమన్నా ప్లాన్ చేస్తారేమో.
యా,
తమిళ్ అండ్ హిందీ ఆడియన్స్ చాలా బా ఎళ్తది ఈ సినిమా. ఎస్పెషల్లీ తమిళ్‌లో బా ఎళ్తది అనుకుంటున్నాను నేను.
ఓకే. సో
నాకు కూడా అనన్య నాగల్ల గారి అభిమానిగా ఒక పాన్ ఇండియన్ స్టార్గా చూడాలని మీరు.
బా
సో ఆమె ఆల్రెడీ పాన్ ఇండియన్ యాక్ట్రెస్.
ఎప్పుడైనా నేను లో అయితే ఇంటర్వ్యూ పెట్టి చూసుకుంటా అనమాట.
సో ఇప్పుడు మీరు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఓ- ఇప్పుడు ఒక యాక్టర్గా చాలా ఫేస్ చేసి వచ్చారు కదా, కొన్ని
ఫేస్ చేసి వచ్చారు కదా! కొన్ని ప్రొఫెషన్స్ అనుకుంటారు కదా!
హ్మ్.
ప్రొఫెషన్స్ అనుకుంటారు కదా,
యాక్టర్ కాకుండా ఉంటే
హ్మ్.
యాక్టర్ కాకుండా ఉంటే మీరు ఏమవుతుండే?
మీరు ఏమవుతుండే?
చాలా అనుకున్నా అందరిలాగానే. చిన్నప్పుడు హ్మ్, మరీ చిన్నగా ఉన్నప్పుడు బా చదివేదాన్ని కాబట్టి డాక్టర్ అనుకున్నాను. కొన్ని రోజుల తర్వాత మా మమ్మీ లాయర్ లాయర్ అనింది. అది అనుకున్నాను. తర్వాత ఇంకంతే. తర్వాత ఏం అనుకోలేదు. ఇంకా అందరు గో విత్ the flow అన్నట్టు ఇప్పుడు మా ఫ్యామిలీలో అందరూ కజిన్స్ అందరూ ఆహ్, బీటెక్ చేయడం, జాబ్ చేయడం, సాఫ్ట్‌వేర్ చేయడం. నేను కూడా అలానే ఇంకా గో విత్ the flow అన్నట్టు వెళ్ళిపోయాను అంతే.
సో వకీల్ సాబ్ సినిమా చూసినప్పుడు మీ దగ్గరికి వచ్చి ప్యాంపర్ చేయాలనుకున్నా ఆ క్యారెక్టర్కి. సో నాకు ఈ ఆపర్చునిటీ ఇప్పుడు దొరికింది, కానీ ప్యాంపర్ చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు.
<laughs> క్యూట్. <laughs> ఎందుకట్లా?
ఆ, అంటే కొంచెం స్ట్రాంగ్ క్యారెక్టర్స్ చేస్తున్నారు కదా, సో అందుకని చెప్పి.
స్ట్రాంగ్, స్ట్రాంగ్ చేస్తున్నాను. ఆ!
అండ్ మీరు సినిమాలతో పాటు ఇంకేం ఇష్టం మీకు బాగా
హాబీస్ అడుగుతున్నారా? జనరల్‌గా నాకు ఇంకేమి ఇష్టం అని అడుగుతున్నారా?
జనరల్గా?
జనరల్‌గా నాకు హ్మ్, హ్మ్.
అంటే ఏదైనా పర్టిక్యులర్ వర్క్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయొచ్చు అనిపించేది?
ఎక్కువగా కాన్సంట్రేట్ చేసేది నాకు ఫిట్‌నెస్ ఇష్టం. యోగా ఇష్టం. చాలా ఇష్టం యోగా.
సూపర్.
హ్మ్. అంతకు మించి అంతగా ఎక్కువ ఇంకేది ఉండదు నాకెక్కువ.
ఇఫ్ మీరు యోగా టీచర్ అయితే నేను మీ దగ్గర స్టూడెంట్ అవుతా డెఫినెట్గా.
ఆ! నేను ఆల్రెడీ యోగా ట్రైన్డ్ టీచరే. కాకపోతే ఎలా ఎలా చెప్పాలో ఇంకా నేర్చుకోలేదు. జస్ట్ ట్రైనింగ్ తీసుకొనొచ్చాను.
Okay, and
నేర్చుకున్నాక ఫస్ట్ మిమ్మల్నే పిలుస్తా.
sure and.
<laughs>